కాకినాడ జిల్లా ప్రత్తిపాడు ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పనిచేస్తున్న సిపిఐ లిబరేషన్ పార్టీకి ప్రజలు అండగా నిలవాలని ఆ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు నైనలశెట్టి మూర్తి అన్నారు. కాకినాడ జిల్లా ఏలేశ్వరం పార్టీ అభ్యర్థులతో కలిసి భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బూర్జువా పార్టీలు ప్రజా సమస్యలు పట్టించుకోకుండా ధనార్జన లక్ష్యంగా పనిచేస్తున్నాయని ఆయన విమర్శించారు. రానున్న ఎన్నికల్లో ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రజలు తగిన బుద్ధి చెప్పాలని ఆయన ప్రజలను కోరారు. మూడు నక్షత్రాల గుర్తుకు ఓటు వేసి కాకినాడ ఎంపీగా బుగత బంగారాజు, ప్రత్తిపాడు ఎమ్మెల్యే ఏనుగుపాటి అర్జునరావులను గెలిపించాలని ఆయన కోరారు. కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా పేరు భుక్తా బంగారాజు, సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ తరపున కాకినాడ పార్లమెంటుకి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థిని. మరి ఇప్పటి వరకు కూడా జిల్లా నలుమూలలా కూడా మా ప్రచారాన్ని చుట్టుముట్టాం. ప్రధానంగా మరి లాలోచి కుస్తీలు పడుతున్నటువంటి బీజేపీతో లాలోచి పడిపోయినటువంటి మూడు ప్రాంతీయ పార్టీలు కూడా మరి వాళ్ళ మధ్య ఉన్నటువంటి వైరుధ్యాలన్నీ కూడా పక్కన పెట్టి ఆంధ్ర ప్రజానికాన్ని అందరినీ కూడా కూల్స్ చేద్దామని చెప్పేసి మోడీ గారు, బాబు, పవన్, జగను అందరూ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కేంద్రంలో వచ్చినటువంటి అన్ని చట్టాలకి కూడా మరి మోడీ గారు తెచ్చినటువంటి అన్ని నల్ల చట్టాలకి కూడా ఇక్కడున్నటువంటి జగన్ గారు, ఇక్కడున్నటువంటి చంద్రబాబు గారు వాళ్ళ పార్టీ ఎంపీలు ఇప్పటి వరకు కూడా సపోర్ట్ చేశారు. ఇవాళ మరి ఆంధ్ర ప్రజానికాన్ని అంతా కూడా చెవిలో పువ్వు పెట్టి ఒక రకంగా చెప్పాలంటే పూజ చేస్తూ ఉన్నారు. మన రాజమండ్రి మీటింగ్ కానీ, అనకాపల్లి మీటింగ్ కానీ, లేదా విజయవాడ మీటింగ్ కానీ వాళ్ళు ఎక్కడ కూడా స్పష్టమైనటువంటి హామీలు ఇవ్వటం లేదు. ప్రజా సంక్షేమ పథకాలన్నింటినీ కూడా అమలు చేస్తామని చెప్పేసి అమలు తప్పన్నటువంటి ఈ నాయకులు మళ్ళీ ఇప్పుడు అమలు చేస్తామని చెప్పి అంటా ఉన్నారు. ఈ రకంగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని ఏదైతుందో పక్కన పారేశారు. మన ప్రత్యేక రాష్ట్ర ఇస్తానంటే వాదా ఇస్తానటువంటి సమస్య కానీ, ప్రత్యేక జోన్ కానీ, లేదా మన పోలవరం ప్రాజెక్టు కానీ ఆంధ్రాకు రావాల్సినటువంటి అభివృద్ధి నిధులన్నింటినీ కూడా పక్కన పారేశారు. ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీలు ఏవైతే గొంతెత్తవలసినటువంటి బాధ్యత ఉంది. ఆ రకంగానే మేము ఈ యొక్క కాకినాడ పార్లమెంట్ నుండి ఒక ప్రతిపక్షంగా మేము అందరూ కూడా పోటీ చేసి ఈ యొక్క అసెంబ్లీలోని పార్లమెంటులోని కూడా మా గొంతు వినిపించాలనే ఉద్దేశంతోనే మేము పోటీ చేస్తా ఉన్నాం. ఆ రకంగా మేము ఒకరు ఉన్నా సరే, ప్రతిపక్షం ఒకరున్నా సరే ఈ యొక్క నల్ల చట్టాలకు వ్యతిరేకంగా మేము మాట్లాడతామని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి మా గుర్తు మూడు నక్షత్రాల జెండా గుర్తు, అందుచేత మీరందరూ కూడా ఒక ప్రతిపక్ష ఎంపీని, ప్రతిపక్ష ఎమ్మెల్యేని అసెంబ్లీకి పార్లమెంట్కి పంపిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరి ప్రార్థిస్తా ఉన్నాం.